ప్రజల ఆర్థిక అభివృద్ధిని, సంక్షేమాన్ని నిజమైన అర్థం చెప్పి ప్రతి కుటుంబంలోనూ ఆర్థిక వెలుగులు నింపిన ముఖ్యమంత్రి జగనన్న వెంట నడిచేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నామని, సంక్షేమాన్ని అందుకున్న మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి తెలియజేశారు.
మంగళవారం ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా సంబరాల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆసరా సంబరాలకు హాజరైన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, మెప్మా సిబ్బంది, పొదుపు మహిళలు కోలాట నృత్యాలతో, పార్టీ పాటలతో ఘన స్వాగతం పలుకుతూ సభా వేదిక వద్దకు తీసుకుని వచ్చారు.
ఒక నోటిఫికేషన్ జారీ చేశారు. అదేవిధంగా గ్రూప్ 1 కూడా జారీ చేశారు. సో అందులో గ్రూప్ 2కి సంబంధించి మొత్తం 897 రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలకై ఆ నోటిఫికేషన్ జారీ.
ఆత్మకూరులో మాత్రం జాబ్ లేకుండా ఉండడం అంటే అన్ఎంప్లాయిడ్ యూత్ అనేది ఉండకూడదని చెప్పేసి ఒక టార్గెట్గా తీసుకున్నాం. అది ఇమీడియట్గా జరగదు, అది ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ చేయాలి మనం. అంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఐడెంటిఫై చేయడం, ఎన్ని మంది చదువుకుంటున్నారు, ఎన్ని మంది అన్ఎంప్లాయిడ్ ఉన్నారు. వాలంటీర్ వచ్చి మనం లిస్ట్ అవుట్ చేసి దాదాపు మన దగ్గర మొత్తం క్వాలిఫికేషన్స్ ఏమేమి చదువుకున్నారు, 10th డిగ్రీయా లేకపోతే బీటెక్ ఏం చదువుకున్నా కానీ మొత్తం క్వాలిఫికేషన్ కూడా దాన్ని బట్టి ఇప్పుడు దాకే 3 జాబ్ మేళాలు కూడా పెట్టారు. జాబ్ మేళాలు కాకుండా ఇంకా ట్రైనింగ్ కూడా తయారు చేస్తున్నారు. అదే కాకుండా ఈ సివిల్ ఎగ్జామ్స్ కూడా ఏ విధంగా మన స్పెషలైజ్ ట్రైనింగ్ ఇక్కడ పోయిన వాళ్ళు తప్పకుండా మీ ఎంత పర్సంటేజ్?